అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం కొంతమందిని ప్రాణం పోయినా సరే దగ్గరికి రానివ్వకూడదు. ఎలాంటి వాళ్ళంటే వాళ్ళ వల్ల మనకి నష్టమే కానీ లాభం కూడా ఉండదు. అంటే మన వల్ల పూర్తిగా సహాయం పొందుతారు కానీ వాళ్ళ నుంచి మనకి ఏ రకమైనటువంటి కనీసం మాట సాయం కూడా రాదు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులైనా సరే. అలాగే ఎలాంటి వాళ్ళని మనం దగ్గరికి రానివ్వకూడదో తెలుసా? ఊరికి రక్షణ ఇవ్వలేని పెద్ద మనుషులు. ఈ రోజుల్లో కూడా పెద్ద మనుషుల హవా ఉంది, మీకు తెలుస్తూనే ఉంది. కాకపోతే వాళ్ళు న్యాయం కోసం కాకుండా డబ్బుల కోసం దిగజారిపోయి మాట్లాడుతున్నారు. ఇలా దిగజారిపోయే వారి వద్దకు న్యాయం కోసం వెళ్ళకూడదు. ఒకవేళ గ్రామమే మీకు వ్యతిరేకంగా ఉంటే ఇక అక్కడ ఉండడం ప్రాణానికే ప్రమాదం. అలాగే 2, ఎప్పుడూ దుర్భాషలాడే భార్య, పిల్లలు, కుటుంబం ఉన్న ఇంట్లో భార్య ఎప్పుడూ కడుపు మంటతో విషపూరితమైనటువంటి మాటలతో మాట్లాడుతూ ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ శాంతి ఉండదు. అలాంటి ఇంట్లో శాంతికి అవకాశమే లేదు. ఇలాంటి భార్యకు ఒక అవకాశం ఇచ్చి మార్చుకోవడానికి ప్రయత్నించాలి. మారదు అని చెప్పి తెలిసాక అలాంటి భార్యను కూడా విడిచిపెట్టేయమంటుంది శాస్త్రం. నలుగురు గురించి ఆలోచించి మీ సంతోషాన్ని దూరం చేసుకోవద్దు. అలాగే ఆపద సమయంలో మనకు అండగా నిలబడవలసినటువంటి తల్లిదండ్రులే మన మీద నీచ రాజకీయం చేసి మనకి ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందోనని చెప్పి మనతో మాట్లాడకుండా మనల్ని 10 మందిలోనూ చెడుగా చిత్రీకరించే తల్లిదండ్రులకు కూడా మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలా మంది బంధువులు ఎలా ఉంటారంటే చూడటానికి వచ్చి 10 రోజులు ఆపై ఎక్కువ రోజులు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎదుటి వాళ్ళు డబ్బు తినడానికే వస్తారు. మొహమాటానికి పోతే మీ డబ్బు మొత్తం వీళ్ళు నాశనం చేసేస్తారు. పద్ధతిగా లేని వారి వద్ద పద్ధతిగా ఉండవలసిన అవసరం లేదు. వెంటనే వీరిని దూరం పెట్టండి. అంతేకాదు, కొంతమంది ఉంటారు చూడండి ఇంట్లో ఆడపడుచులు లాంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడూ ఇంట్లోనే ఉండి ఆ ఇంటి కోడల మీద తన తల్లికి లేనిపోనివన్నీ ఎక్కించి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తారు. దానివల్ల కొడుకుకి కోడలికి, కొడుకుకి తల్లికి, కోడలికి అత్తగారికి మధ్యలో విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి మనుషుల్ని ఇక్కడ ఉందా, వచ్చిందా, వెళ్ళిందా, తిందా అంతవరకే చూడాలి తప్పితే అలాంటి వాళ్ళని కూడా ఎప్పటికీ దగ్గరికి రానివ్వే కూడదనమాట. ఎప్పుడూ మౌనంగా ఉండే స్నేహితుడు ఎవరైనా చూడండి, వాళ్ళని కూడా దగ్గరికి రానివ్వకూడదు. ఎవరైనా స్నేహితులు చూడండి ఎప్పుడూ మౌనంగా ఉంటారు. వాళ్ళు మనకి ఏది మంచి ఏది చెడు అని చెప్పరు. మన శ్రేయస్సు చూడరు. అలా చెప్పకపోతే అతను నిజమైన స్నేహితుడు ఎలా అవుతాడు? మనల్ని సరైన దారిలో పెట్టేవాడే మనకి స్నేహితుడు. అలాంటి వాళ్ళుంటేనే మనం వాళ్ళని దగ్గర ఉండాలి. లేకపోతే అలాంటి వాళ్ళు కాకపోతే అలాంటి వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. పైగా మనకి కీడే జరుగుతుంది. కాబట్టి అలాంటి స్నేహితుల్ని కూడా మీరు ఖచ్చితంగా దూరంగానే పెట్టాలి. అలాగే కొంతమంది పండితులు ఉంటారు. మనం కష్టాల్లో ఉండి వాళ్ళ దగ్గరికి సహాయం కోసం వెళ్తే మనకి దానికి సొల్యూషన్ చెప్పరు. మంత్రాలు, శాస్త్రాలలో ఉన్నటువంటి సొల్యూషన్స్ చెప్పచ్చు. కానీ చెప్పరు. ఈ రోజుల్లో చాలామంది తాము చేయవలసిన పని కూడా పూర్తి శ్రద్ధతో చేయలేకపోతున్నారు. దేవుడి ముందు మంత్రాలు కూడా సరిగ్గా చెప్పలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళని నమ్ముకుని దేవునికి పూజలు చేస్తే మన ప్రార్థనలు ఎప్పటికీ ఫలించవు. కాబట్టి మంత్రాలు చెప్పలేని పండితుల్ని కూడా మనం దూరంగా పెట్టాలి అంటుంది శాస్త్రం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.